Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. అదే చికెన్ పికిల్ అనమాట. సో అసలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. అయితే ఈరోజు అత్తయ్య గారు చికెన్ పచ్చడి అయితే పెడుతున్నారు. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవడానికి డీమార్ట్కి అయితే వచ్చాము. సో డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తీసుకున్న తర్వాత ఇంకా చికెన్ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ వన్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నానండి. బోన్స్ బోన్లెస్ కూడా తీసుకున్నాను అనమాట. రెండు కలిపి పెడదామని చెప్పేసి. బోన్స్ ఉన్న చికెన్లో చాలా బాగుంటుంది అనమాట పచ్చట్లోని. యాక్చువల్లీ మా అత్తయ్య గారు ఇదివరకు మా హస్బెండ్ కువైట్లో ఉన్నప్పుడు ఆయనకి నాటుకోడి ఉంటుంది కదా, నాటుకోడి కాదు పందెం కోడి ఉంటుంది కదండి. సో పందెం కోడితోటి పచ్చడి పెట్టి పంపేవారు అనమాట. అప్పుడు నా పెళ్ళైన కొత్తలో అప్పుడు మా అత్తయ్య గారు పెడతా ఉంటే అప్పుడు నేను తిన్నాను. అప్పటి నుంచి నాకు ఈ చికెన్ పచ్చడి అంటే చాలా ఇష్టం అయిపోయింది అనమాట. అయితే మామూలుగానే బాయిలర్ కోడితో పెట్టేస్తున్నారు, కానీ అప్పుడైతే పందెం కోడి మాంసం లేదంటే పారం మాంసం వీటితోటే పెట్టేవారు అనమాట. ఆ ముక్క చాలా గట్టిగా చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు అంతా ఆన్లైన్లో బిజినెస్ అయితే అయిపోయింది కదండి, పచ్చడి బిజినెస్ అంటే చికెను, మటను, ఫిష్, ఇంకా ప్రాన్స్ ఇవన్నీ తెగ అమ్ముతున్నారు కదా. సో అవి అయితే చాలా కాస్టే ఉంటాయండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. ముందుగా చికెన్ అయితే తీసుకొచ్చాం కదండి, దాన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేస్తామన్నమాట. మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే బోన్స్ ఇంకా బోన్లెస్ కూడా వేసేస్తున్నాను అనమాట. రెండు కలిపి చేస్తున్నాను. చికెన్ అంతా బాగా వాష్ చేసుకొని అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. మనం చికెన్లో ఉప్పు వేసుకుని పక్కన పెడితే ముక్కకు కూడా ఉప్పు బాగా పడుతుంది అనమాట. అయితే పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను ఇంటికా నుంచి వచ్చినప్పుడు మెత్తలు అయితే తీసుకుని వచ్చానండి. మీకు చూపించడం మర్చిపోయాను అనమాట. అవి స్మెల్ వస్తున్నాయని చెప్పేసి ఒక డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టేశాను. సో ఈరోజు మెత్తళ్ళు, వంకాయ ఇంకా కోడిగుడ్డు వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ వచ్చేసి ఏంటంటే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి పిల్లల కోసము. విరాజ్కి లైట్గా మోషన్స్ అయితే పట్టుకున్నాయి అనమాట. మళ్ళీ వంకాయ ఎండు చేపలు ఎందుకని చెప్పేసి ఇంకా విరాజ్కి మిన్నుకి అయితే సెపరేట్గా ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలా చూపించాను కదండి, ఈ మసాలా మా సైడు కర్రీలో ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. ఇగురు కర్రీలో ఎక్కువ వేస్తూ ఉంటారు. ఇది చాలా గ్రేవీ ఇస్తుందండి ఈ మసాలా అయితేని. ఇది ఎలా చేసుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ మసాలా నాకు చేయడం రాదనమాట. అందుకే అత్తయ్య గారు ఉన్నారు కదా, ఇంకా అత్తయ్య గారి చేత అయితే మసాలా అయితే చేంజ్ చేశాను. సో ఎక్కువే చేయించుకున్నాను, ఎందుకంటే నేను ఎక్కువ ఇగురు కర్రీ చేస్తాను కాబట్టి ఇంకా అందులో అయితే వేసుకుందాము, తర్వాత అయిపోతే ఈసారి నేనే చేసుకుందామని చెప్పేసి ఇంకా అత్తయ్య గారిని అయితే చేయమన్నాను అనమాట.
ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయితే పెడుతున్నానండి. నేను చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఈ మసాలా వేస్తున్నాను కదా, అందుకే గ్రేవీ కింద అయితే వస్తుంది. అయితే ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉప్పు కారం పసుపు వేసుకుని అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసానండి. వేసి కొంచెం దగ్గర కంటే ఎగిరి దాకా ఉంచుకున్నామంటే ఇదిగోండి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ గ్రేవీ మాత్రం రైస్లో కలుపుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చేయడం రాక ఈ పౌడర్లు ఇవి వాడతాను, కానీ మా సైడ్ అయితే ఇదే నూనె అయితే వేస్తారండి కర్రీలోని. టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది అనమాట. సో ఇంకొక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి ఆ మసాలా ఏంటన్నది. ఇప్పుడైతే చికెన్ పచ్చడికి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ వన్ కేజీ చికెన్కి నేను కొలత అయితే చెప్తానమాట. అయితే కొలత కన్నా ఇక్కడ ఎక్కువ కనిపించవచ్చు, ఎందుకంటే మేము కాలీఫ్లవర్ పచ్చడి కూడా పెడుతున్నాము. సో దానికి దీనికి రెండింటికి కలిపి అయితే చేస్తున్నాం అనమాట. సో ఏంటి ఏమేమి ఎంత తీసుకున్నాము పచ్చడిలోకి వన్ కేజీ చికెన్లోకి ఎంత కావాలన్నా చెప్తానండి. ఫస్ట్ అయితే కావాల్సిన మసాలాలన్నీ తీసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక పావు టీ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలన్నమాట. సో మెంతులు ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అంటే ఫుల్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట, లేదంటే మళ్ళీ మాడిపోతాయి. అలాగే వన్ కేజీ చికెన్కి ఒక మూడు ఇలాచి వేసుకోవాలి, ఒక ఆరు లవంగాలు వేసుకొని రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవైతే ఫ్రై అయిన తర్వాత పక్క తీయేసుకుని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్క తీయేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ధనియాలు అనమాట. సో ధనియాలు కూడా వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీయేసుకున్నాము. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గసగసాలు అనమాట, ఎంతో కాదు లైట్గా పావు టీ స్పూన్ కానీ ఇంకా తక్కువ వేసుకోవాలన్నమాట. దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుని అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అయితే చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేయాలన్నమాట. ముందుగా చికెన్లో ఉప్పు ఇంకా పసుపు అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది స్టవ్ మీద పెట్టుకుని అందులో వాటర్ అంతా పోయేదాకా ఉంచుకోవాలన్నమాట. సో వాటర్ అంతా పోయిన తర్వాత అంటే ఇంకా వాటర్లోనే ఆల్మోస్ట్ ఇంక చికెన్ అంతా ఉడికిపోతుంది. సో అందులో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత ఇది వేరుశనగ నూనె అండి. సో నూనె అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము. దీని కొలత చెప్పాలంటే టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా అయితే ఉంటుందండి. సో అదంతా బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అదైతే పక్క తీసేసుకుని ఇంకా మిగతా చికెన్ కూడా అంతా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటాయండి. సో పచ్చి కాకుండా లైట్గా నూనెలో ఇలా ఫ్రై చేసుకుని అయితే వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఇలా లైట్గా ఫ్రై చేసుకుని చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ అంతా ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంటుంది కదండి, అందులో కొంచెం ఆయిల్ తీసేసుకొని ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవాలి. మీకు కొలతగా వెయిట్గా చెప్పాలంటే దీన్ని సిక్స్టీ గ్రామ్స్ అయితే వేసుకోవాలన్నమాట.
సో దాన్ని వేసుకుని లైట్గా పచ్చివాసన అంతా పోయేదాకా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న చికెన్లు అయితే వేసేసుకోవాలి. పెద్ద సైజు నాలుగు నిమ్మకాయలు తీసుకుని అందులో ఉన్న రసం అంతా తీసుకుని ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసుకోవాలండి. అందులో ఉన్న గింజలు ఏమి పడకూడదు అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా ఫిల్టర్ అయితే చేసేసుకోవాలి. ముందుగా మసాలాలన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది బాగా చల్లారిన తర్వాత పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో ఆ పౌడర్ అంతా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇందులో పావు కప్పు దాకా సాల్ట్ అయితే వేసానండి. వెయిట్లో చెప్పాలంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసాను అనమాట. కారం వచ్చేసి పావు కప్పు అయితే తీసుకున్నానండి. మీకు వెయిట్లో చెప్పాలంటే fifty grams to sixty grams అయితే వేసుకోవచ్చు అనమాట. మీరు కారం ఎక్కువ తింటారంటే మాత్రం. నేను యూజ్ చేస్తుంది కొత్త కారం అయితే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర పచ్చికారం ఉంటే పచ్చికారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి చికెన్ పికిల్ అయితే రెడీ అయింది. మన ఆవకాయ పచ్చడి మావకాయ పచ్చడి ఎలాగైతే త్రీ డేస్కి తింటామో అలాగే త్రీ డేస్ తర్వాత ఈ చికెన్ పచ్చడి తిన్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. సో చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఒక డబ్బాలు అయితే వేసుకోవాలన్నమాట. వేడి మీద పెడితే మళ్ళీ స్మెల్ వచ్చి బూజు కట్టేస్తుందండి. మనకి ఇది బయట అనుకోండి ఒక టూ మంత్స్ దాకా అయితే ఉంటుందన్నమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నామంటే ఫోర్ మంత్స్ దాకా ఉంటుందండి. అన్ని రోజులు ఎక్కడ ఉంచుతాం చెప్పండి, ఒక టెన్ డేస్లోనే అవగొట్టేస్తాం మనం అయితేని. అంత బాగున్నదనమాట ఈ చికెన్ పచ్చడి అయితేని. చూసారు కదా, ఇలా డబ్బాలో పెట్టేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాము. సో ఆయిల్ వేసేసుకుని మూత పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు త్రీ డేస్ తర్వాత కూడా ఎలా ఉన్నదన్నది చూపిస్తానండి. ఇప్పుడైతే నేను మా హస్బెండ్ బర్త్డే వస్తుందనమాట, నెక్స్ట్ డే బర్త్డే. అయితే నేను కొన్ని మీషోలో నుంచి ఐటమ్స్ అయితే తీసుకున్నాను, డెకరేషన్ ఐటమ్స్. సో ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి లైట్స్ అనమాట. ఇవి వచ్చేసి స్టార్స్ అయితే ఉన్నాయి. సో స్టార్స్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే బాగున్నాయి, కాకపోతే నేను ఎలా చేశాను అన్నది రేపు పొద్దున వీడియోలో చూపిస్తానులేండి. అసలు ఎలా చేశానా లేకపోతే ఇంకా మొత్తానికి పట్టకుండా ఉన్నాను అన్నది రేపు పొద్దున వీడియోలో చెప్తాను. సో ఇదైతే లెంత్ అయితే బాగానే ఉన్నదండి, పెద్దదే వచ్చిందనమాట. సో ఇది ఒకటి అయితే తీసుకున్నాను స్టార్స్ది. ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ కూడా వస్తుంది కదండి, చాలామంది డెకరేషన్స్ ఇవి చేసుకుంటారు కదా క్రిస్మస్కి, అందుకే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. స్టార్స్ పెడతారు కదా క్రిస్మస్కి, సో అందుకే స్టార్స్ అయితే చిన్న స్టార్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఈ బెలూన్స్ టైప్ అయితే ఉన్నదండి. సో ఆ బెలూన్స్ కూడా ఒకటి లైట్స్ అనమాట అవి కూడా. సో అవి అయితే తీసుకున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి క్యాండిల్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దాము అని అనుకుంటున్నాను నేను. సో అది ఎంతవరకు అవ్విందా లేదా అన్నది రేపు పొద్దున వీడియోలో చెప్తానండి. సో ఇవి వచ్చేసి సెట్ ట్వెల్వ్ అయితే వచ్చినాయి అనమాట. ట్వెల్వ్ పీసెస్ అయితే వచ్చినాయి క్యాండిల్స్ అయితేని. ఇవైతే తీసుకున్నాను. ఈసారి లైటింగ్స్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్యాండిల్స్ అనమాట. ఇవి కొంచెం పెద్ద క్యాండిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఏంటంటే లోన ఒక పేపర్ అయితే పెట్టారండి. ఆ పేపర్ వల్ల పైన కలర్స్ అయితే మారుతున్నాయి అనమాట.
సో ఇంకోండి క్యాండిల్ ఎలా ఉందా, దానిపైన ఒక కలర్ అయితే ఉన్నదనమాట. అంటే ఒక పేపర్ కలర్ అయితే ఉన్నది. అది వేయగానే ఇంకా పేపర్ వల్ల బయటికి ఇంకొక డిఫరెంట్ కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇవైతే సెట్ వచ్చేసి ఫోర్ అయితే వచ్చినాయండి. ఇట్లీ క్వాలిటీ కూడా బాగున్నాయి, కాకపోతే పైన ఇలా లాగుతుంటే ఊడొచ్చేస్తున్నాయి అనమాట. యాక్చువల్లీ నేను ఇవన్నీ ఆర్డర్ చేసిన తర్వాత నాకు ఒకటి గుర్తొచ్చింది, ఏంటంటే మా పెళ్లి రోజుకి చేసుకుంటే బాగుండు కదా అని అనిపించింది అనమాట. సో ఈసారి మా పెళ్లి రోజుకి క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే అరేంజ్ చేయాలండి. చూద్దాం ఎంతవరకు అవుతుందో. నెక్స్ట్ వచ్చేసి ఇది లవ్ అనమాట. సో లవ్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఒక లైట్ అయితే తీసుకున్నానండి. సో మీ అందరికీ చెప్తున్నాను, మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మనది ఒక ఒక షార్ట్ వీడియో చాలా యూస్ వెళ్ళిందనమాట. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానులేండి. సో ఇంకా తర్వాత ఈ లవ్ అయితే తీసుకున్నాను, ఇంకా అది పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్లాత్ అనమాట బ్యాక్గ్రౌండ్కి. సో వెనకాల బ్లాక్ కలర్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వన్ ఫార్టీ అంత తీసుకున్నారు. క్వాలిటీ అయితే బాగున్నది కానీ కొంచెం పల్చగా అనిపించింది అనమాట నాకు. సరేలే ఇంకా వాల్కి పెట్టేస్తే ఇంకా అంత సెట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఉంచేసాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ అనమాట. సో నేను డ్రెస్ కూడా మీషోలోనే తీసుకున్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసి ఇంక మా హస్బెండ్కి అనమాట, మార్నింగ్ టైం వేసుకుంటారని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నదండి. మీరు ఎవరన్నా ఇందులో మీషోలో షాప్ చేయాలంటే మాత్రం ఒకసారి ఇవి ట్రై చేయండి, బాగున్నదనమాట. డెకరేషన్ కానీ లేదంటే ఇలాగ డ్రెస్ కానీ. సో మార్నింగ్ టైం వేసుకోవడానికి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది కాటన్ అనమాట. సో కాటన్ డ్రెస్. ఇంక నెక్స్ట్ వచ్చేసి నైట్ వేసుకోవడానికి ఇంకోటి తీసుకున్నాను అనమాట. రెడ్ కలర్ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. సో ఇది రెడ్, నా దగ్గర రెడ్ కలర్ శారీ ఉన్నాయి, ఇంకా పిల్లలకి కూడా రెడ్ కలర్ అయితే ఉన్నాయండి. సో అందరం కలిపి ఒకటే వేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అనుకుంటాం కాదు, వేసుకున్నాం కూడా. నాకు అవి వేసుకున్న తర్వాత అయ్యో ఇలా మా మ్యారేజ్ డేకి వేసుకుంటే బాగుంది కదా అని అనిపించింది అనమాట నాకైతేని. సో చూద్దాం, అప్పుడు కూడా ఏదో ఒకటి ప్లాన్ చేద్దాము. సో ఇవన్నీ కలిపి నేను మీషోలో అయితే తీసుకున్నాను. రేపొద్దుట వీడియోలో నేను ఎలా డెకరేషన్ చేశాను, ఏం చేశాను అన్నది రేపొద్దుట వీడియోలో అయితే వస్తుందండి. త్రీ డేస్ తర్వాత చికెన్ పచ్చడి ఎలా ఉన్నదన్నది చూపిస్తానండి. నాకైతే మూత తీయగానే స్మెల్ మాత్రం అదిరిపోయిందనమాట. అంత బాగా వచ్చింది స్మెల్ అయితేనే. ఆయిల్ చూసారా పైకి ఎలా సెపరేట్ అయిపోయిందో. సో ఇప్పుడైతే బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంక కింద నుంచి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు అన్నీ చూసుకుంటే మనకి కారం, ఉప్పు లేదంటే నిమ్మరసం అయినా తక్కువ అయినా సరే ఇప్పుడు వేసేసుకోవచ్చు. కాకపోతే వేసినల్లా కరెక్ట్గా సరిపోయినాయండి, అన్ని కొలతలతో అయితే సరిపోయినాయి అనమాట. మీరు ఆ కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంత పచ్చడి చేయక్కర్లేదు. మీరు ఏదో ఒక రోజు చికెన్ తెచ్చుకుంటారు కదండి, ఆ చికెన్ తెచ్చుకున్నప్పుడు ఒక పావు కేజీ చికెన్ తీసుకొని పక్కన పెట్టుకొని ట్రై చేయండి. నేను చెప్పినట్లు అన్నీ కొంచెం కొంచెం తగ్గించి ట్రై చేయండి, ఎందుకు కుదరదు, సూపర్ ఉంటుంది అనమాట. సో బయట కొనే కన్నా మన ఇంట్లోనే తక్కువ రేట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అలాగే హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే వేడి వేడి అన్నంలో అయితే ఇప్పుడు చికెన్ పచ్చడి అయితే వేసుకొని తింటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నదండి. ఇదైతే కొంచెం మెత్తగానే ఉన్నది చికెన్ చెప్పాలంటేని. అదే మా అత్తయ్యగారు నాటుకోడితో పెడతారండి, నాటుకోడి పందెం కోడితో పెడతారు. అదైతే ముక్క అయితే లాక్కుని లాక్కుని అయితే తినాలన్నమాట.
అంత టేస్టీగా ఉంటుంది చికెన్ పచ్చడి అయితేనే. అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. రోజు చికెన్ తినే పిల్లలకి ఇది ఒక్కొక్క ముక్క వేసామంటే రోజుకి ఇచ్చక తింటారనమాట వాళ్ళు అయితేని. నేనైతే కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి కూడా పెట్టించానండి. అది ఎలా పెట్టించాను అన్నది మీకు తొందరలోనే షేర్ చేస్తాను. అదొకటి మసాలా ఒకటి కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye bye.